Welcome to our channel. 2 రోజుల్లో ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. నవగ్రహాలు వివిధ రాశుల్లో వివిధ నక్షత్రాలు నిర్దిష్ట కాలం ప్రచారం చేస్తూ ఉంటాయి. గ్రహాల సంచారం వారి యొక్క వివిధ దశల కారణంగా అతి ముఖ్యమైన అనేక సంఘటనలు జరుగుతాయి. గ్రహాలు వివిధ రాశుల్లో సంచరించడం అనేక ఖగోళ మార్పులను కారణమవుతూ ఉంటాయి. ఫిబ్రవరి 26వ తేదీన శని పాలించే రాశి అయిన కుంభరాశిలో బుధుడు ఉదయించబోతూ ఉన్నాడు. ఇది కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు ఇస్తుంది. మరొక 24 గంటల వీరి యొక్క భవిష్యత్తే మారిపోతూ ఉంది. కుంభరాశిలో బుధోదయం కారణంగా సానుకూల ఫలితాలు వచ్చే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రేపటి నుంచి రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతూ ఉంది. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి బుధుడు ఉదయం కారణంగా శుభపరిణామాలు చోరతవుతాయి. మేషరాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో బాగా పురోగతి సాధిస్తారు. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. చాలా విషయాల్లో మేషరాశి వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. సింహరాశి వారికి బుధుడోదయం కారణంగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారికి ఆర్థికంగా బయటికి పై అడుగులు వేస్తారు. ఈ సమయంలో సింహరాశి వారి కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఉంటారు. తోబుట్టువులు, బంధువుల నుంచి సింహరాశి వారి మద్దతు లభిస్తుంది. ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వారికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. బుధుడు ఉదయించడం కారణంగా శుభాలు కలుగుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తులు కొనాలనుకున్న వారికి ఈ యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. వీరికి ధనయోగాలు కలుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో ప్రశంసలు పొందుతారు. కుంభరాశి వారికి ఇది ఒక అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.